నమస్తే అండి. సంక్షేమ పథకాలు, బటన్ నొక్కడం, ఈ రెండింటి గురించి ఇప్పుడు చర్చించుకుంటే, మాట్లాడుకుంటే వీటికి సంబంధించి అక్షరాల కోటి నలభై ఏడు లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. అయితే ఈ ఓట్లన్నీ పడిపోతాయి అని నా ఎస్టీ నా బీసీ అంటూ ప్రకటన చేస్తూ స్టేట్మెంట్లు ఇచ్చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఓసీ అందరూ ఓసీలందరూ కూడా పక్కన పెట్టేశారు. అలాగే బీసీల్లోనూ కూడా సగం మంది పక్కన పెట్టేశారు. ఈ విధంగా దెబ్బతిన్నాడు అంతే. అయితే ఆయన చేసినవి మంచి పనులు చెప్పుకోలేకపోయాడు, అలాగే పరిశ్రమలు తెచ్చిన వాటిని గురించి చెప్పుకోలేకపోయాడు, అలాగే అభివృద్ధి సంబంధించినటువంటివి కూడా చెప్పుకోలేకపోయాడు. ఇప్పుడు ఉద్దానం చూడండి, ఉద్దానం లాంటి సమస్య కొన్ని దశాబ్దాల తరబడి ఆ సమస్య ఉంది. అట్లాంటి సమస్యను పరిష్కరించుకో పరిష్కరించాడు, అది చెప్పుకోలేకపోయాడు. అక్కడ ఉద్దానంలో ముప్పై ఏడు శాతం మంది కిడ్నీ రోగగ్రస్తంతో బాధపడి ఉంటే, నేను వచ్చాక నేను నా నా గవర్నమెంట్ వస్తే నేను హాస్పిటల్ కట్టించి మీకు సరైన వైద్యం అందిస్తానని చెప్పి మాటకు కట్టుబడి హాస్పిటల్ నిర్మించి సరైనటువంటి వైద్యం అందించి కిడ్నీ పేషెంట్లను వాళ్ళకి శాశ్వత పరిష్కారం చూపించాడు. అలాగే నెలకు పదివేల రూపాయలు పెన్షన్ కూడా ఇప్పించి ఉద్దానం ప్రజలకు శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గం చూపించినటువంటి వ్యక్తి. అట్లాంటి దశాబ్దాల తరబడి ఉన్నటువంటి సమస్యను క్లియర్ చేశాడు, అది చెప్పుకోలేకపోయాడు సరిగాను. అయితే స్కూల్స్ నాడు నేడు అభివృద్ధి చేశాడు, ఎలా చేశాడో అందరికీ తెలిసినటువంటి విషయం, అది చెప్పుకోలేకపోయాడు. ఏమైనా ఉన్నవి చెప్తే డబ్బులు ఇస్తున్నారు లేదా పేటీఎం బ్యాచ్ అని అంటారు. రాష్ట్ర ప్రయోజనాల గురించి ఎవరు బాగా చేస్తే వాళ్ళ గురించి చెప్తాం. ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు, అమరావతి రాజధాని అన్నారు, మంచిదే. అలాగే యాభై సంవత్సరాలు పడిన పైబడిన వాళ్ళకి, పేదలకి, బీసీలకి పెన్షన్ అన్నారు, అది మంచిదే. ఇట్లాంటివి ఎవరైనా మంచి చేస్తే చెప్తాం. అధికారంలో అధికారంలో ఎవరుంటే వాళ్ళు మంచి చేస్తే మంచి అని చెప్తారు, చెడు చేస్తే చెడు అని చెప్తారు. అదే ఉద్దేశం. ఇప్పుడు బాల్య వివాహాల గురించి చెప్పుకుంటే దీనికి సంబంధించి జగన్ సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు, ఇది రికార్డ్ అని చెప్పొచ్చు. ఏంటి, బాల్య వివాహాలు దేశంలో ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. వీటిలో చూస్తే కర్ణాటక, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ ఈ ఈ రాష్ట్రాలు అత్యధికంగా జరుగుతున్నాయి. దీన్ని కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ అభివృద్ధి అన్నపూర్ణాదేవి లోక్సభలో అధికారికంగా వెల్లడించారు. దేశంలో రెండు వేల ఇరవై రెండులో వెయ్యి ఇరవై ఒక్క బాల్య వివాహాలు జరిగాయి. బాల్య వివాహాలు నిషేధ చట్టం కింద కేసు కూడా నమోదులు చేశారు, కేసులు కూడా. అయితే వీటిని నిరోధించేందుకు రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయి. ఏపీలో అయితే రెండు వేల ఇరవై రెండులో కేవలము ఇరవై ఆరు బాల్య వివాహాలు జరిగాయి. అయితే ఈ ఈ విధంగా అయితే నమో నమోదయ్యాయి ఇరవై ఆరు బాల్య వివాహాలు. ఇది కీలకమైనటువంటి అంశం అని చెప్పుకోవచ్చు. ఎందుచేత అంటే తగ్గిందంటే గ్రామ వార్డు సచివాలయాలు వ్యవస్థ, అలాగే వాలంటీర్ వ్యవస్థ, ఇట్లాగ వీళ్ళకి చాలా పనులు అయితే అప్పచెప్పారు. ఇట్లాంటివి అక్రమ మద్యం రవాణా, రేషన్ అక్రమంగా రవాణా, ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళకి అప్పచెప్పారు. అలాగే పోలీసులతో, సచివాలయ పోలీసుతో అనుసంధానం చేసుకొని ఈ విధమైనటువంటి వర్క్లు అప్పచెప్పారు. అయితే రెండు ఇరవై రెండు బాల్య వివాహాలు కూడా ముస్లిం సామాజిక వర్గాలలో, అలాగే గిరిజన ప్రాంతాలలో, మారుమూల ప్రాంతాలలో జరిగి ఉంటాయి. అయితే ధైర్యం చేసుకుండకపోవచ్చు ప్రభుత్వం. కాబట్టి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక సక్సెస్ అని చెప్పుకోవచ్చు.